T20 world కప్లో ఈరోజు జరిగిన Scotland versus West Indies match నిజంగా టోర్నమెంట్లో హైలైట్ మ్యాచ్లలో ఒకటిగా చెప్పొచ్చు. ఎందుకంటే స్కోర్బోర్డ్ చూస్తే ఒక సాధారణ గేమ్లా అనిపించినా, మ్యాచ్లో జరిగిన మొమెంటం షిఫ్ట్స్ మాత్రం అసలు థ్రిల్లర్ మూవీలా సాగాయి. ముందుగా బ్యాటింగ్ చేసిన వెస్టిండీస్ టీం మొదటి ఓవర్లలో కాస్త కేర్ఫుల్గా ఆడినా, బ్రాండన్ కింగ్ 35 పరుగులతో మంచి స్టార్ట్ ఇచ్చాడు. తర్వాత కెప్టెన్ షాయ్ హోప్ పెద్ద ఇన్నింగ్స్ ఆడకపోయినా స్టెబిలిటీ ఇచ్చాడు. కానీ అసలు గేమ్ చేంజర్ ఎంట్రీ మాత్రం షిమ్రన్ హెట్మయర్ది. కేవలం 36 బంతుల్లో 64 పరుగులు, అందులో ఆరు భారీ సిక్సులు. అతను క్రీజ్లో ఉన్నంతసేపు స్కాట్లాండ్ బౌలర్లు ఎక్కడ వెయ్యాలో అర్థం చూడలేని పరిస్థితి. అతని స్ట్రైక్ రేట్ దాదాపు 180కి దగ్గరగా ఉండటం వల్ల చివరి ఓవర్లలో స్కోర్ ఒక్కసారిగా పెరిగిపోయింది. అతనికి తోడుగా రోవ్మాన్ పావెల్ తన స్టైల్లో ఫినిషింగ్ టచ్ ఇచ్చాడు. రదర్ఫోర్డ్ అయితే కేవలం 13 బంతుల్లో 26 పరుగులు చేసి డెత్ ఓవర్లలో స్కాట్లాండ్ ప్లాన్స్ మొత్తం పాడుచేశాడు. ఇలా వెస్టిండీస్ 20 ఓవర్లలో 182/5 చెప్పుకోదగ్గ టోటల్ పెట్టింది. T20 world cup pressure మ్యాచ్లో ఇది చాలా కాంపిటేటివ్ స్కోర్. ఇక చేజ్లో స్కాట్లాండ్ ఎక్కడా భయపడలేదు. జార్జ్ మున్సే అగ్రెసివ్గా మొదలుపెట్టాడు. కెప్టెన్ రిచీ బెరింగ్టన్ 42 పరుగులతో ఇన్నింగ్స్ని హోల్డ్ చేసి ఒక దశలో మ్యాచ్ను ఈక్వల్ పొజిషన్కి తీసుకొచ్చాడు. టామ్ బ్రూస్ 35 పరుగులతో పార్ట్నర్షిప్ బిల్డ్ చేయడంతో అవసరమైన రన్ రేట్ కూడా కంట్రోల్లోనే కనిపించింది. అప్పుడే మ్యాచ్ చూస్తున్న ప్రతి ఒక్కరికీ ఒక డౌట్, స్కాట్లాండ్ షాక్ ఇస్తుందా అనిపించింది. ఎందుకంటే క్రికెట్లో ఇలాంటి చేజ్లు ముందు కూడా చూశాం. కానీ ఇక్కడే వెస్టిండీస్ అనుభవం పనిచేసింది. జేసన్ హోల్డర్ తన లైన్ అండ్ లెంగ్త్తో ప్రెషర్ క్రియేట్ చేశాడు. అల్జారీ జోసెఫ్ కీలక వికెట్లు తీసి పార్ట్నర్షిప్స్ బ్రేక్ చేశాడు. షెపర్డ్ మధ్య ఓవర్లలో టైట్ బౌలింగ్ చేసి రన్స్ ఆపేశాడు. ప్రెషర్ పెరగడంతో స్కాట్లాండ్ బ్యాటర్లు పెద్ద షాట్లు ఆడటానికి ప్రయత్నించి వికెట్లు కోల్పోయారు. ఒకసారి మిడిల్ ఆర్డర్ కూలిపోయాక మ్యాచ్ పూర్తిగా వెస్టిండీస్ వైపు తిరిగింది. చివరికి స్కాట్లాండ్ 18.5 ఓవర్లలో 147కి ఆలౌట్ అయి 35 పరుగుల తేడాతో ఓడిపోయింది. కానీ స్కోర్ కంటే వాళ్ల ఫైట్ స్పిరిట్ మాత్రం ప్రశంసనీయం. ఎందుకంటే పూర్తి మ్యాచ్లో వెస్టిండీస్ని టెన్షన్ పెట్టారు. ఈ గేమ్ ఒక క్లియర్ మెసేజ్ ఇస్తుంది. టీ20 ఫార్మాట్లో పేరు పెద్దదైనా, చిన్న టీమైనా డే బాగుంటే ఎవర్నైనా టఫ్ ఫైట్ ఇవ్వగలదు. అయితే experience, power hitting, death bowling లాంటి ఏరియాల్లో వెస్టిండీస్ ఇంకా ఎందుకు డేంజరస్ టీం అనేది ఈ మ్యాచ్ మళ్లీ ప్రూవ్ చేసింది. టోర్నమెంట్ ముందుకు వెళ్లే కొద్దీ ఇలాంటి మ్యాచ్లు మరిన్ని థ్రిల్స్ ఇవ్వబోతున్నాయి. కాబట్టి క్రికెట్ ఫ్యాన్స్ రెడీగా ఉండాలి. ఎందుకంటే ఈ వరల్డ్ కప్ ఇంకా ఎన్నో ట్విస్ట్స్ చూపించబోతోంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.